కాకినాడ జగన్నాధపురం 25వ డివిజన్ సత్యదేవి నగర్ bjp కార్యాలయం వద్ద ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెడుతున్న పథకాలకు సంబంధించిన కరపత్రాన్ని bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పైడా వెంకటనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కిలిగడ్డ గంగరాజు చేతుల మీదుగా విడుదల చేశారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పైడా వెంకటనారాయణ మాట్లాడుతూ నూతన ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడే ముందు ఎన్నికల హామీలో భాగంగా 6 పథకాలను ప్రవేశపెడతామని హామీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని, 6 పథకాలను త్వరితగతిన ప్రవేశపెడుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు తెలియజేశారు. భారతీయ జనతా పార్టీ నాయకులు కొక్కిలిగడ్డ గంగరాజు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న అనేక పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఈ కరపత్రంలో ఉన్న అనేక పత్రాలను ముందుగానే రెడీ చేసుకుని ఉంచుకోవాల్సిందిగా ప్రజలకు తెలియజేశారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సహకారంతో నగరం మరింత వేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. అలాగే ఈ శ్రమ కార్డ్, ఆయుష్మాన్ భారత్ కార్డుని వెనువెంటనే చేయించుకోవాలని నగర ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు పైడిమల చెరియన్, పైడా రవీంద్ర, చోడిశెట్టి రమేష్ బాబు, కొండేటి గంగాధర్, సంఘాని సత్యం, శాఖ వెంకటేశ్వరరావు, మేడా విజయలక్ష్మి, ఆకుల రామకృష్ణ, బర్రె సత్యబాబు, వి మాలతి, బర్రె శ్రీను, bjp కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మిగతా మంత్రులు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. వారు ఒకటే మాట చెప్తున్నారు, మాది మంత్రి అయినా ఏ బాధ్యతలో ఉన్నా సరే మేము ప్రజలకు సేవకులకు మాత్రమే నినాదం ఇస్తున్నారు. దానిలో భాగంగానే మా స్థానిక నాయకులు, మా జిల్లా ప్రధాన కార్యదర్శి, 25వ వార్డు ఇన్ఛార్జ్ వారి స్థానిక కార్యాలయం bjp కార్యాలయంలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 6 గ్యారంటీ ఏదైతే చెప్పారో 6 గ్యారంటీలు, దానిలో ఒక గ్యారంటీ ఆడబిడ్డ నిధి, దాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ స్థానిక సత్యదేవి నగర్లో వారి ఆధ్వర్యంలో ఈ ఆడనిధి కార్యక్రమాన్ని కరపత్రం ద్వారాగా ప్రతి ఇంటికి చేరవేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ యొక్క పథకాన్ని ప్రతి ఒక్క అంటే బిలో ప్రాపర్టీ వారందరూ కూడా ఈ కరపత్రంలో ఉన్నటువంటి ఆధారాలు తీసుకుని మీ సేవకి వెళ్తే వారు నమోదు చేస్తారు. వారికి ఈ ఆడనిధి ద్వారాగా ఈ పథకానికి అర్హులు అవుతారు. ఈ యొక్క పథకాన్ని వినియోగించుకుంటారని తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన పెద్దలు, ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు పైడా వెంకటనారాయణ గారికి, అలాగే జిల్లా కార్యవర్గానికి, మా మండల అధ్యక్షులు, మా జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
ఈరోజు కాకినాడ జగన్నాథపురం 25వ డివిజన్ సత్యదేవి నగర్లో ఏదైతే ఎన్నికల ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఉద్దేశించి మేము 6 పథకాలు గ్యారంటీగా వెనువెంటనే మీకు ముందుకు తీసుకొస్తామని ఏదైతే మనకు హామీ ఇచ్చారో, ఇప్పటికే 2 పథకాలని ఆయన అమలు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి తెల్ల కార్డు ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారు కూడా మేము ఏదైతే పాంప్లెట్ ముద్రించి మీ ముందుకు తీసుకొస్తున్నామో ఈ పాంప్లెట్లో ఉన్నటువంటి 12 అర్హతల్ని మీ దగ్గర పెట్టుకుంటే ఎప్పుడు సచివాలయం నుంచి మీ కౌరు వస్తే అప్పుడు వెను వెంటనే పట్టుకెళ్ళడానికి ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడతారు కనుక మీ సేవా కేంద్రం ఆధారంగా ఇవన్నీ కూడా మీరు తయారు చేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఈ లబ్ధిని అంతా మీరు చేకూర్చుకోండి. అలానే ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే పథకాలు మనకి ఇస్తుందో అందులో ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే కార్మికుల ఆధారంగా అసంఘటిత కార్మికులకు సంబంధించి కాకినాడలో ఈఎస్ఐ ఆసుపత్రి ఇక్కడ కట్టడం జరిగింది. ప్రతి కార్మికుడు కూడా ఈ శ్రమ కార్డు తీసుకోండి, తద్వారా మీరు లబ్ధి చేకూరుతారు, మంచి వైద్యం చేకూరుతుంది. అది కాకుండా మీకు 2 లక్షల రూపాయలు దాంట్లో బెనిఫిట్ స్కీమ్ కూడా ఉంది. అలానే ఆయుష్మాన్ భారత్ అనే కార్డు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. అది 5 లక్షల రూపాయలు మీరు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రతి మీ సేవా సెంటర్లో చేస్తున్నారు కనుక మీరు ఇందులో ఉన్నటువంటి ఏ అయితే మేము ముద్రించి మీ ముందుకు తీసుకొస్తున్నామో అవన్నీ కూడా అక్కడికి వెళ్ళి అడిగితే మీకు చెప్తారు. తద్వారా మీరు ఆ కార్డులన్నీ కూడా లబ్ధి పొందుతారని చెప్పి తెలియజేస్తూ, అలానే భారతీయ జనతా పార్టీ నుంచి ఇక్కడ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.